హాయ్ ఫ్రెండ్స్, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, విశ్వదాభిరామ వినురవేమ ఈ కాలంలో ఇది ఒక సెంటెన్స్ మాత్రమే, కానీ వందల ఏళ్ల క్రితం ఇది ఒక సెన్సేషన్. విశ్వదాభిరామ వినురవేమ అనే మకుటం, దాని పవర్ ఏంటో ఒక చిన్న స్టోరీ ద్వారా చెప్తాను, వినండి. ఒక ఊళ్ళో ఒక భార్యాభర్త ఉండేవాళ్ళు. భర్త మంచి కష్టజీవి, చాలా కష్టపడి ఆ యొక్క కుటుంబాన్ని పోషించుకుంటూ ఉండేవాడు. అయితే వాళ్ళకి ఒక మగపిల్లవాడు పుడతాడు. ఆ పుట్టిన తర్వాత కొన్ని నెలల తర్వాత అనారోగ్యంతో అతని తల్లి చనిపోతుంది. చనిపోయిన తర్వాత ఆ పిల్లవాడికి తల్లి తండ్రి అన్నీ తండ్రి అయి పెంచుతాడనమాట. ఆ పిల్లవాడి తండ్రి ఎలాగైనా సరే నా కొడుక్కి ఒక మంచి భవిష్యత్తు ఇవ్వాలని చెప్పేసి రాత్రి అనక పగలనక చాలా కష్టపడి రూపాయి రూపాయి కూడబెట్టి నానా తిప్పలు పడి డబ్బు పోగేసి పిల్లవాడిని ఒక మంచి ప్రైవేట్ స్కూల్లో జాయిన్ చేస్తాడు. ఆ రోజు నుండి తండ్రి డైలీ వెళ్ళడం, పని చేసుకోవడం, ఎంత మోటు పనైనా సరే చేయడం, డబ్బులు సంపాదించుకోవడం, డబ్బులు సేవ్ చేయడం, ఆ పిల్లగాడి కోసం పాలసీలు కట్టడం, బ్యాంకుల్లో ఫిక్స్డ్ డిపాజిట్ చేయడం, ఇలా చేసుకుంటూ వెళ్ళిపోతూ ఉంటాడు. ఇక పిల్లవాడి విషయానికి వస్తే పిల్లవాడు తన బాల్యంలో ఆటపాటలతో చదువులతో హ్యాపీగా ఉండేవాడు అనమాట.
బాగా
అలా ఆ పిల్లవాడు తన బాల్యాన్ని కంప్లీట్ చేసుకొని స్కూల్ ఎడ్యుకేషన్ కంప్లీట్ చేసుకొని కాలేజ్ లైఫ్లోకి ఎంటర్ అవుతాడు. ఇప్పటికే తండ్రి బాగా సంపాదించి ఒక టాప్ పొజిషన్లో ఉండడం వల్ల అతడు కూడా మంచి కాలేజీలో సీటు తెచ్చుకొని జాయిన్ అవుతాడు. ఇలా డైలీ కాలేజీకి వెళ్ళే క్రమంలో అతడి కాలేజీలో ఒక అందమైన అమ్మాయిని చూసి బీటేస్తాడు. అమ్మాయి కూడా ఈ అబ్బాయి ఉండేటువంటి సిచ్యువేషన్, ఈ అబ్బాయి ఉండే స్టైల్కి, ఈ అబ్బాయి చేసే మెయింటెనెన్స్కి చూసి పడిపోతుంది. పడిపోయిన కొన్ని రోజులకి అబ్బాయి వెళ్ళి అమ్మాయికి ప్రపోజ్ చేస్తాడనమాట. ప్రపోజ్ చేసిన తర్వాత అమ్మాయి ఓకే అంటుంది. ఓకే అన్న తర్వాత కొన్ని రోజులు వీళ్ళు సినిమాలు షికారులు అంటూ విచ్చలవిడిగా తిరగడం స్టార్ట్ చేస్తారు. ఇలా ఎంజాయ్ చేస్తూనే కాలేజీలో ఫైనల్ ఇయర్ కంప్లీట్ అయ్యేసరికి అతడు వచ్చి పెళ్లి చేసుకుందామని అడుగుతాడు. ఆ క్వశ్చన్కి అమ్మాయి నువ్వు ఏం జాబ్ చేస్తున్నావు, ఎంత సంపాదిస్తున్నావు అని చెప్పి అడుగుతుందనమాట. ఆ మాటకు ఆ అబ్బాయి, అరే ఇప్పుడే కదా స్టడీ కంప్లీట్ అయింది, ఇంకా జాబ్ ట్రయల్స్ కూడా వెళ్ళలేదు, జాబ్ ఎలా వస్తుందని అంటాడనమాట. ఆ మాటతో అమ్మాయి సరే అయితే వెళ్ళు, జాబ్ ట్రయల్స్ చేయి, జాబ్ తెచ్చుకో, జాబ్ తెచ్చుకొని వచ్చి కనబడు, పెళ్లి చేసుకుందామని అంటుంది. ఆ మాటతో ఆ అబ్బాయి వెంటనే జాబ్ ట్రయల్స్కి ఒక సిటీకి వెళ్ళి అక్కడ ఒక కోచింగ్ సెంటర్లో చేరి బాగా ఒక టూ ఇయర్స్ కష్టపడి ట్రైనింగ్ తీసుకుంటూ మరోవైపు తన గర్ల్ ఫ్రెండ్ని ఇమాజిన్ చేసుకొని తన లైఫ్ ఇలా ఉండాలి అలా ఉండాలని ఇమాజిన్ చేసుకుంటూ ఆ యొక్క కోచింగ్ను కంటిన్యూ చేస్తూ ఉంటాడనమాట. అలా ఆ అబ్బాయి ట్రైనింగ్ పూర్తి చేసిన తర్వాత ఒక రెండు మూడు నెలల తర్వాత ఒక కంపెనీలో మంచి పొజిషన్లో జాబ్ వస్తుందన్నమాట. అలా నెలకి డెబ్బై వేల జీతంతో జాబ్ వచ్చేసరికి సంతోషంతో ఎగిరి గంతేసి వెంటనే అతడు బయలుదేరి అమ్మాయి ఇంటికి వెళ్తాడనమాట. ఆ అమ్మాయి ఇంటికి వెళ్ళి అక్కడ ఎంక్వైరీ చేసుకోగా అమ్మాయికి ఆల్రెడీ పెళ్ళి అయిపోయిందని తెలుస్తుంది. ఆ మాట విన్నటువంటి ఆ అబ్బాయి ఏం చేయాలో అర్థం కాక బాధపడుతూ ఒక లోన్లీ ప్లేస్కి వెళ్ళిపోతాడు. వెళ్ళిపోయి ఆ యొక్క లోన్లీ ప్లేస్లో ఒక్కడే నిలబడి ఆ అమ్మాయితో ఉన్నటువంటి జ్ఞాపకాలు, ఆ అమ్మాయితో ఉన్నటువంటి రిలేషన్షిప్, తను ఆ అమ్మాయితో ఇమాజిన్ చేసుకున్నటువంటి ఊహాగానాలన్నీ ఒక్కసారి తారుమారయ్యేసరికి ఆ అబ్బాయి బాధపడి గట్టిగా అరుస్తూ ఒక్కసారిగా తనివితీరా ఏడ్చేస్తాడు. అప్పటికే పాతికేళ్ళు పూర్తి కావడంతో చేసేదేమీ లేక రియలైజ్ అయిపోయి కాసేపటి తర్వాత అమ్మాయి పోతే పోయింది, నాకు మంచి లైఫ్నిచ్చి వెళ్ళింది అనుకొని ఆ రోజు నుండి బుద్ధిగా అతను ఆ యొక్క వచ్చినటువంటి జాబుకు వెళ్ళి పని చేసుకుంటూ ఉంటాడు. ఇంతలో అతని తండ్రి కొడుకు పెళ్లి వయసు వచ్చిందని చెప్పి తన చెల్లెలు కూతురిని పెళ్లి చేసుకోవాలని చెప్పేసి కొడుకును అడుగుతాడనమాట. ఆ మాటకి కొడుకు, లేదు నాన్న, నేను నేను ఇలా ఆఫీసులో ఒక అమ్మాయిని ఇష్టపడుతున్నాను, ఆ అమ్మాయి కూడా మంచి శాలరీ, వెల్ సెటిల్డ్, మంచి అమ్మాయి అని చెప్తాడు. దానితో తండ్రి ఇన్ని రోజులు ఆ యొక్క డబ్బు కోసమే నానా కష్టాలు పడ్డటువంటి అతను అతను కూడా ఆలోచించి జాబ్ చేసే అమ్మాయి భార్యగా వస్తే ఇద్దరూ బాగా సంపాదించుకొని బాగా సుఖంగా ఉంటారని చెప్పి అనుకుంటాడనమాట. అలా అతని తండ్రి వాళ్ళ పెళ్ళికి ఒప్పుకున్న తర్వాత అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొని రావడం జరుగుతుంది. అలా అతనికి పెళ్ళైన తర్వాత స్టార్టింగ్లో చాలా హ్యాపీగా ఉంటారు. గుడ్ మార్నింగ్ చెప్పుకోవడం, బ్రూ కాఫీలు పెట్టించుకోవడం, ఒకరికొకరు తినిపించుకోవడం, ఒకరి పనిలో ఒకరు సహాయం చేసుకోవడం, తర్వాత ఎవరికి వాళ్ళు ఆఫీస్కి వెళ్ళి జాబ్ చేసుకొని తిరిగి రావడం జరుగుతుందన్నమాట. ఇలా సాఫీగా సాగిపోతున్నటువంటి వాళ్ళ జీవితంలో వాళ్ళకి ఒక మగపిల్లవాడు పుట్టడం జరుగుతుంది. ఇక ఇప్పుడు అసలైన సినిమా స్టార్ట్ అవుతుంది. ఆ పిల్లాడు పుట్టిన తర్వాత అతని భార్యకి పని ఎక్కువై మెల్లమెల్లగా ప్రెషర్ పెరుగుతూ వస్తుంది. ఇక ఆ అబ్బాయి కూడా ఆఫీస్లో వర్క్ ప్రెషర్ వల్ల ఇంట్లో తనకి తన పనుల్లో సహాయం చేయలేకపోతాడు. ఇలా అమ్మాయికి క్రమంగా ఆఫీస్లో ఒత్తిడి, ఇంట్లో ఒత్తిడి, పిల్లాడి వల్ల ఒత్తిడి, ఇవంతా ప్రెషర్ క్రమంగా క్రమంగా పెరుగుతూ పెరుగుతూ వస్తుంది. ఇలా వాళ్ళిద్దరి మధ్య రాను రాను ప్రేమ దూరమై అసహనం మొదలవుతుంది. ఒకసారి అతడి భార్య అవసరం నిమిత్తం ఒక వస్తువు ఆన్లైన్లో ఆర్డర్ పెడుతుంది. ఆ విషయం తెలుసుకున్నటువంటి భర్త ఇంటికొచ్చి ఆర్డర్ ఎవరిని అడిగి పెట్టావు అని అడుగుతాడనమాట. దానితో అమ్మాయి ఈ యొక్క ప్రెషర్ వల్ల అసహనం కోల్పోయి, ఎవరిని ఎందుకు అడగాలి, నేను సంపాదించట్లేదా, నేను వెళ్ళట్లేదా ఆఫీస్కి, నువ్వు ఒక్కడివే వెళ్తున్నావా, ఇలా మాటకు మాట పెరిగి విభేదాలు వచ్చేసి వాళ్ళిద్దరి మధ్య ఇది ఎంతవరకు వెళ్తుందంటే విడాకులు తీసుకునే వరకు వెళ్తుంది. దానితో అమ్మాయి ఆ పిల్లవాడిని అతని దగ్గరే వదిలేసి తన పుట్టింటికి వెళ్ళిపోతుంది. ఇంట్లో జరిగేదంతా చూస్తున్న అతని తండ్రి, భగవంతుడా ఏంటిది ఇలా అవుతుంది అని బాధపడతాడనమాట. బాధపడి ఏం చేయాలో అర్థం కాక అతను కూడా ఒకసారి ఒక లోన్లీ ప్లేస్కి వెళ్తాడు. అలా లోన్లీ ప్లేస్కి వెళ్ళి ఒక్కడు ఒంటరిగా కూర్చొని ఇంట్లో జరిగే పరిణామాలన్నింటికి పరిష్కారం కోసం ఆలోచిస్తూ ఉంటాడు. అలా ఆలోచించుకుంటూ తనకి ఏం చేయాలో అర్థం కాక తిరిగి ఇంటికి తిరిగి వెళ్ళే ప్రయత్నంలో ఆ మార్గంలో ఒక చెట్టు కింద ఒక సాధువు ధ్యానం చేసుకుంటూ ఉంటాడు. ఆ సాధువు తన గురువు అయినటువంటి ఒక గురువు పటాన్ని ఆ సాధువు తన గురువు పటాన్ని ఎదురుగా పెట్టుకొని ఇతను అతన్ని ధ్యానిస్తూ ఉంటాడు. ఆ సాధువును చూసినటువంటి అతనికి ఇతని పని బాగుంది అని అనుకుంటాడు.
అలా అనుకొని ఇతని దగ్గర తన సమస్యకి ఏమైనా పరిష్కారం దొరుకుతుందేమోనని అతని దగ్గరికి వెళ్ళి నమస్కారం స్వామి అని పిలుస్తాడనమాట. ఆ పిలుపుకు కళ్ళు తెరిచినటువంటి ఆ సాధువు ఏం కావాలో చెప్పు అని అడుగుతాడు. అప్పుడు అతడు తన సమస్యకు పరిష్కారం కావాలని చెప్పి తన కుటుంబంలో జరిగినటువంటి పరిణామాలన్నీ పూసగుచ్చినట్టు స్వామీజీకి చెప్తాడు. తన సమస్యలన్నీ విన్నటువంటి ఆ స్వామి ఒక్కసారి నవ్వి, నీవెంతవరకు చదువుకున్నావని అడుగుతాడు. అంటే ఏడో తరగతి వరకు చదువుకున్నాను స్వామి అంటాడు. నేను ఒక పద్యం చెప్తాను, నీవు దాన్ని అర్థం చేసుకున్న రోజున నీ సమస్యలన్నీ దూరం అవుతాయని చెప్తాడు. సరే అని చెప్పగానే ఆ సాధువు పద్యం చెబుతూ, మనసులోన బుట్టు మరి కోరికలన్నీయు కోరికలందు ముక్తి కుదురుపడదు, మనసు బ్రహ్మ మనసు మదిని ఎరుంగలేరు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. ఈ పద్యానికి భావం చెబుతూ, కోరికలన్నీయు మనసులో పుడతాయి, ఆ యొక్క కోరికల వలన మనసు కుదుట పడదు, కుదుట పడక మనిషికి ప్రశాంతత దొరకదు, మనసే బ్రహ్మం అని తెలుసుకోలేక మనసు తెలుసుకోలేదు అని చెప్పి ఆ యొక్క కోరికల వల్ల మనసే బ్రహ్మం అనేటువంటి మాట మనసే ఎరగలేదని చెప్పి చెప్తాడన్నమాట. ఇంకో పద్యం చెప్తా విను అని చెప్పి, మనసు గుర్రము చేసి మాయను ఎక్కించి మోసపుచ్చును బ్రహ్మ మూర్ఖజనుల, బ్రహ్మ నడతలు తెలియ బ్రహ్మజ్ఞానికి తెలుసు విశ్వదాభిరామ వినురవేమ అంటాడు. దీనికి భావంగా బ్రహ్మ మన మనస్సును గుర్రము చేసి ఆ యొక్క మాయను దానిపై ఎక్కించి మనల్ని మోసపుచ్చుతూ ఉంటాడు. ఆ యొక్క మోసాన్ని మనం గ్రహించలేని మూర్ఖులమని చెప్పి చెప్తాడు. బ్రహ్మ యొక్క జ్ఞానము, ఆ యొక్క బ్రహ్మ నడతలు అనేటివి ఆ మాయలో బ్రహ్మ చేసేటువంటి మోసము కేవలం బ్రహ్మజ్ఞానికే తెలుసు అని చెప్పి చెప్తాడు. అలా చెప్పిన తర్వాత ఈ రెండు పద్యాలు కూడా నీకు ఎక్కడైనా విన్నట్టు గుర్తుందా అంటే, ఎప్పుడో నా చిన్నప్పుడు చదువుకునేటప్పుడు విన్నాను స్వామి అంటాడు. ఏ దశలో విన్నావు అంటే ఒక ఐదు నుండి ఆరో తరగతి మధ్యలో చదువుకున్నాను స్వామి, చదువుకున్నట్టు గుర్తుగా ఉంది అంటాడు. అలా చెప్పిన తర్వాత ఆ సాధువు నీ వయసు ఎంత అని అడుగుతాడు అతన్ని. అతడు దానికి డెబ్బై సంవత్సరాలు అని చెప్తాడు. దానికి ఆ సాధువు, నీవు నీ జీవితంలో డెబ్బై సంవత్సరాల తర్వాత వచ్చేటువంటి సమస్యకు కూడా పరిష్కారాన్ని ఆ యొక్క ఆరవ తరగతిలోనే నీవు తెలుసుకొని ఉన్నావు, కాకపోతే నీవు దాన్ని నీకున్న కోరికల వల్ల దాన్ని గ్రహించలేకపోయావు అని చెప్పి ఆ సాధువు చెప్తాడు. ఇక బయలుదేరని చెప్పి ధ్యానానికి సమయం మించిపోతుంది, ఇక నీవు తిరిగి బయలుదేరు అని చెప్పగానే అతడు బయలుదేరుతూ ఉంటే అతను మళ్ళీ కాస్త ఆగు అని చెప్పి, ఒకటి చెప్తా గుర్తుపెట్టుకో, నీవు నానా దరిద్రాలు అనుభవించి నీ కొడుక్కి అదృష్టాన్ని అందించావు. అదృష్టం మనిషికి అన్నీ ఇస్తే దరిద్రం మనిషికి అనుభవం ఇస్తుందని చెప్పి చెప్తాడు. నేను చెప్పిన ఈ రెండు పద్యాలు నీకు అర్థమై ఉంటే ఇక నీ జీవితంలో సమస్యలు ఒక కొలిక్కి వచ్చినట్టే అని చెప్పి వెళ్ళమని చెప్తాడు. ముందు నీవు సుఖానికి సంతోషానికి తేడా తెలుసుకో అని చెప్పి వెళ్ళు, వెళ్ళి నీ మనవడికైనా కనీసం ఈ యొక్క జీవిత పాఠాలను నేర్పించని చెప్పి చెప్తాడనమాట. దానితో అతడు, స్వామి నాకు ప్రశాంతమైనటువంటి జీవిత రహస్యాన్ని చెప్పినందుకు మీకు ధన్యవాదాలు, ఒక్కసారి మీ యొక్క గురువు గారిని దర్శించుకోవచ్చా అని అడుగుతాడు.
సరే, దానికేం భాగ్యం, వచ్చి దర్శించుకో అని చెప్తాడు. అక్కడికి వెళ్ళి చూసేసరికి ఆ యొక్క సాధువు వేమన యోగి అంటే యోగి వేమన గారి పటాన్ని ఒక ఫ్రేమ్గా కట్టించుకొని అతన్ని ఎదురుగా పెట్టుకొని అతని గొప్పతనాన్ని, అతని గురించి తెలుసుకున్నవాడై అతన్ని స్మరిస్తూ ధ్యానిస్తూ ఉంటాడనమాట. అప్పుడు అతను వేమన గారి పటాన్ని చూసి ఒక్కసారి ఆశ్చర్యపోయి వేమన గారిలో ఇంత గొప్పతనం ఉందా అని గ్రహించి తిరిగి బయలుదేరి ఆ సాధువు చెప్పినటువంటి రెండు పద్యాలను నెమరు వేసుకుంటూ వాటి భావాలను అర్థం చేసుకుంటూ మార్గం మధ్యలో ఒక బుక్ స్టోర్కి వెళ్ళి వేమన గారి పద్యాలు ఉన్నటువంటి ఒక బుక్కు తీసుకొని సరాసరి ఇంటికి వెళ్ళి తన మనవడిని తీసుకొని ఆ యొక్క కోడలి దగ్గరికి వెళ్ళి కోడలికి సర్ది చెప్పి నాలుగు మంచి మాటలు చెప్పి సర్ది సర్ది చెప్పుకొని తిరిగి ఇంటికి తీసుకొని వస్తాడు. అలా ఇంటికి తీసుకొచ్చి భార్యాభర్తలను ఇద్దరిని ఎదురుగా కూర్చోబెట్టుకొని జీవితంలోని సారాంశాన్ని కాస్త వాళ్ళకి అర్థమయ్యే రీతిలో చెప్పి వారిద్దరి మధ్య ఉన్నటువంటి విభేదాలను దూరం చేసి ఇద్దరు కలిసిపోయేట్టుగా చేస్తాడనమాట. అలా చేసిన తర్వాత వాళ్ళందరూ కూడా సంతోషంగా ఉండడం జరుగుతుంది. అప్పటి నుండి అతను అతని యొక్క మనవడికి ఈ యొక్క వేమన గారి పద్యాలను చెప్పుకుంటూ జీవితంలో నా కొడుకు పడ్డటువంటి కష్టాలు నా మనవడు పడకూడదని చెప్పి ఆ యొక్క జీవిత విలువలను, జీవితంలో పనికొచ్చేటువంటి కొద్ది పద్యాలను చెబుతూ అతనికి వివరిస్తూ అప్పటి నుండి ఆ యొక్క కుటుంబ సభ్యులు ఏ చిన్న సమస్య వచ్చినా ఆ యొక్క పరిష్కారానికి వేమన గారు ఏదైనా పద్యం చెప్పారని చెప్పి ఆ యొక్క పద్యాన్ని చదివి అర్థం చేసుకొని ఎక్కడ ఎలా మెలగాలి, ఎవరితో ఎలా ఉండాలి, ఏ సమయంలో సరైన నిర్ణయం తీసుకోవాలి అటువంటి కొన్ని ఆలోచనలు జీవితంలో అనుసరిస్తూ వాళ్ళ యొక్క జీవితాన్ని చాలా సంతోషంగా గడపడం జరుగుతుంది. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా విశ్వదాభి రామ వినుర వేమ అనే మకుటంలో ఉన్న పవర్ ఏంటో. సో ఆ పవర్ని మీరు వినియోగించుకోండి. సో ఇది ఫ్రెండ్స్, వేమన గారి పద్యాలు మన జీవితానికి ఎలా ఉపయోగపడతాయో చూశారు కదా. ఈ యొక్క కథ వల్ల మీకేమి అర్థమైందన్న విషయం కామెంట్లో తెలియజేయండి. ఫ్రెండ్స్, నేను ఈ ఛానల్ ఏ స్వార్థంతోనూ లేదంటే ఏదో ఆశతోనూ క్రియేట్ చేసింది కాదు. కేవలం వేమన గారి ఆశయాలను, వేమన గారు సమాజానికి చెప్పినటువంటి జీవిత సత్యాలను, నైతిక విలువలను మాత్రమే సమాజానికి అందివ్వడానికి క్రియేట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, నేను ఫస్ట్ నుండి కూడా ఒకటే చెప్తున్నా, కేవలం ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రమే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మనకు పనికి రానిది పక్కవాడికి ఏదో విధంగా పనికొస్తుంది. సో అది దృష్టిలో పెట్టుకొని ఈ ఛానల్ మీకు నచ్చకపోయినా మీ పక్కవారి కోసమైనా సరే ఈ యొక్క ఛానల్ యొక్క వీడియోస్ని షేర్ చేయండి. ఈ ఛానల్ భవిష్యత్తు తరాలలో ఎవరైనా వేమన గారి గురించి తెలుసుకోవాలి అనే ఇంట్రెస్ట్ ఉన్న వాళ్లకు ఈ ఛానల్ ఒక టెక్స్ట్ బుక్ అవ్వాలి అనే ఉద్దేశంతో ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. సో ఫ్రెండ్స్, వీలైనంత త్వరగా నేను వేమన గారి పద్యాలను, వాటి ఎక్స్ప్లెనేషన్ని మీకు అందించడానికి ట్రై చేస్తాను. పద్యాలు చెప్పడం అంటే ఏదో పాఠం చెప్పినట్టు చెప్పి పక్కకి వెళ్ళిపోవడం జరగదు. ఆయా పద్యాలను బట్టి వాళ్ళ వాళ్ళకి గుణపాఠం చెప్పే విధంగా ఉంటాయి. వేమన గారి పద్యాలన్నీ ముక్కుసూటిగా, మొహం మీద కొట్టినట్టుగా, మీ క్యారెక్టర్ని మీరు చూసుకునే విధంగా, మిమ్మల్ని మీరు ప్రశ్నించుకునే విధంగా ఉంటాయి. ఎలా అంటే అదేదో అంటారు కదా, మనల్ని నొప్పించేదే మనల్ని ఒప్పిస్తుంది, మనల్ని ఒప్పించేదే మనల్ని నొప్పిస్తుందని వేమన గారి పద్యాలు చాలా ముక్కుసూటిగా ఉంటాయి. దయచేసి గమనించగలరు. సో ఫ్రెండ్స్, ఈ ఛానల్ ఎంతవరకు వెళ్ళాలంటే తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అనేది పాత సామెత.
తింటే గారెలే తినాలి, వింటే వేమన గారి పద్యమే వినాలి అనే స్థాయికి వెళ్ళాలనే ఆశయంతో ఈ ఛానల్ క్రియేట్ చేయడం జరిగింది. నా యొక్క ఆశయం కోసం నేను ముందడుగు వేస్తూ ప్రయత్నం చేస్తున్నాను. నా యొక్క ఆశయానికి ఆజ్యం పోస్తూ మీరు కూడా ఎంతో కొంత మీకున్న సమయంలో మీకున్న క్యాపబిలిటీతో ఈ యొక్క ఆశయాన్ని ముందుకు తీసుకువెళ్ళాలని నా మనవి. సో నా రిక్వెస్ట్ ఏంటంటే ప్రతి ఒక్కరూ వేమన గారి పద్యాలు ఉన్నటువంటి బుక్స్ కొనండి, ఆయన గురించి తెలుసుకోండి, అతని పద్యాలు మీ ఇంట్లోని పిల్లలకు మరియు పెద్దలకు చదివి వినిపించండి. మీకున్న కాస్త ఖాళీ సమయాన్ని కేటాయించి వేమన గారి గురించి తెలుసుకోండి, తెలియజేయండి. మీకేమైనా పద్యాలు నచ్చినట్లయితే వాటి వివరణ మీకు అర్థం కాకపోతే దయచేసి ఈ ఛానల్ కామెంట్స్లో తెలియజేసినట్టయితే ఆ యొక్క పద్య వివరణ ఇవ్వడం జరుగుతుంది. వేమన గారి పద్యాలను చిన్నపిల్లలు అంటే పిల్లలు చదివినట్టయితే భవిష్యత్తులో వాళ్ళను ఒక గొప్ప వ్యక్తులుగా సమాజం చూడడం జరుగుతుంది. పెద్దలు గనక చదివినట్లయితే వాళ్ళు ఎండింగ్ స్టేజ్లో ఉంటారు కాబట్టి వాళ్ళు ఇంతవరకు గడిపినటువంటి జీవితంలోని అనుభవాలను ఈ యొక్క పద్యాల ద్వారా నెమరు వేసుకొని జీవితంలోని గుణపాఠాలను తెలుసుకుంటూ జీవిత సారాంశాన్ని తెలుసుకోవడానికి ఆస్కారం ఉంది. సో ఫ్రెండ్స్, రాబోయే రోజుల్లో అయితే వేమన గారి పద్యాలు మునుపెన్నడూ మీరు ఎవరు చెప్పని విధంగా, మునుపెన్నడూ మీరు వినని విధంగా అయితే ఉండబోతున్నాయి. సో ఫ్రెండ్స్, నేను ఈ ఛానల్ ద్వారా మీ జీవితాల్లో గొప్ప మార్పు అయితే తెస్తాను అని చెప్పలేను, కానీ ఈ ఛానల్ ద్వారా మీ జీవితంలో ఎంతో కొంత మార్పు అయితే వస్తుందని ఖచ్చితంగా చెప్పగలను. సో నేను మీ జీవితాల్లో మార్పు తేవడానికి సిద్ధం. మరి మార్పు తెచ్చుకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారా? సిద్ధంగా ఉన్న వాళ్ళు మాత్రమే ఛానల్ని ఫాలో అవ్వండి. సో ఇది ఫ్రెండ్స్, నెక్స్ట్ అప్డేట్స్ కోసం కీప్ వాచింగ్. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.